Guntur AC college ground లో నిర్వహించిన జీఎస్టీ ఎగ్జిబిషన్ ని ప్రజాప్రతినిధులు ఘనంగా ప్రారంభించారు. మధ్యతరగతి ప్రజలకు ఈ జీఎస్టీ సంస్కరణలు ఒక వరంగా నిలుస్తున్నాయని వారు పేర్కొన్నారు. ప్రజల జీవితంలో అవసరమైన అన్ని రంగాల్లోనూ జీఎస్టీ రేట్లు గణనీయంగా తగ్గడంతో వినియోగదారులు దాని ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. తక్కువ పన్నులతో అందుబాటులోకి వస్తున్న ఉత్పత్తుల్ని పరిశీలించి దేశ ఆర్థిక ప్రగతికి భాగస్వాములుగా మారాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ ఎగ్జిబిషన్ లో గుంటూరుకు చెందిన పలు హోమ్ అప్లయన్సెస్ కంపెనీలు, ఎలక్ట్రానిక్స్ ప్రతినిధులు తమ ఉత్పత్తుల్ని ప్రదర్శించారు. పౌరులు, విద్యార్థులు, వ్యాపారవేత్తలు భారీ సంఖ్యలో హాజరై ఎగ్జిబిషన్ ని సందర్శించారు.
చెప్పండి, డిఫరెన్స్ ఎవరో ఒకరు. అంటే టోటల్ స్లాబ్ ఇది కిచెన్ ఎక్విప్మెంట్, హోమ్ అప్లయన్సెస్ దీంట్లో ఏం పెట్టలేదు కదా. మన బైక్స్ లో 1800 cc తర్వాత 1200 cc completely.
Super GST super కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుంటూరు నగరంలో ఈరోజు ఏసీ కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో
ఒక టేబుల్, డైనింగ్ టేబుల్ ఉంది. ఒకసారి ఇక్కడ తెప్పించాలి క్విక్గా. ఒకసారి పైకి వచ్చేసాను పెట్టేసి ఆ టేబుల్ ఇక్కడ తెప్పించేసాను క్విక్గా. లోపల వేసేసాను, ఇంట్లో తెచ్చేసాను. స్టాఫ్ కూడా లోపల రావాల్సింది.
బయట జీఎస్టీ
అందరికీ నమస్కారం. దేశంలో అనేక విధాల పన్నులను రద్దు చేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారి ఆలోచన విధానంతో వన్ ట్యాక్స్ వన్ నేషన్ పేరుతో జీఎస్టీని తీసుకొని రావడం జరిగింది. దానివల్ల దేశంలో అనేక విధాల పన్నులు గతంలో మనందరికి కూడా తెలుసు, ఎక్సైజ్ అనేటువంటి సర్వీస్ ట్యాక్సెస్ అని అనేక రకాల పన్నులు ఉండేవి. వాటినన్నింటినీ కూడా రద్దు చేస్తూ వన్ ట్యాక్స్ వన్ నేషన్ పేరుతో జీఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఉన్నటువంటి 4 రకాల స్లాబ్స్ అన్నింటినీ కూడా గతంలో 28%, అలాగే 18%, 5%, 0% అనేక రకాలుగా ట్యాక్సులు ఉండేవి. వాటినన్నిటి కూడా ఈరోజు జీఎస్టీ రిఫార్మ్స్ 2.0 పేరుతో నూతన అధ్యయనానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి 4 రకాల స్లాబ్ను 2 రకాలుగా చేస్తూ ఎన్ని ఇబ్బందులున్నా కూడా దేశంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి వస్తువు మీద కూడా ట్యాక్స్ భారాన్ని తగ్గించేటువంటి విధంగా ప్రభుత్వం కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గృహాల్లో వాడుకునేటువంటి గృహోపకరణాలు కానీ, అలాగే అనేక రకాలుగా ముఖ్యంగా మందులు కానివ్వండి, ఇన్సూరెన్స్ సెక్టార్కి సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, అలాగే ముందు మనందరికి కూడా ముఖ్యమైనటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి పనిముట్లు కానివ్వండి, వైద్య రంగానికి సంబంధించినటువంటి నోట్బుక్స్ కానివ్వండి, అనేక వస్తువుల మీద ఈరోజు సామాన్యులకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఈరోజు 0% ట్యాక్సెస్కి చాలా వరకు తీసుకొని రావడం జరిగింది. దాంతోపాటు అత్యవసరమైనటువంటి మందులు గతంలో 18% ఉన్నటువంటి మందుల్ని ఈరోజు 0% కూడా తీసుకొని రావడం చాలా గొప్ప విషయం. ఇటువంటి అనేక సంస్కరణల ద్వారా దేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల సేవింగ్స్ని పెంచేటువంటి విధంగా, వారి పర్చేసింగ్ కెపాసిటీని పెంచేటువంటి విధంగా ముఖ్యంగా ఈరోజు 8,000 కోట్ల రూపాయలు రాష్ట్రంలో జీఎస్టీ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని కోల్పోతున్నప్పుడు కూడా, దేశవ్యాప్తంగా 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోతున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి ప్రజల సంక్షేమానికి అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ చక్కటి ఆలోచన తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ జీఎస్టీ రిఫార్మ్స్ ద్వారా పొందుతున్నటువంటి లాభాన్ని సామాన్యులకు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో పెద్ద ఎత్తున ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇటువంటి కార్యక్రమాల్ని శ్రీకారం చుట్టి సామాన్యులకు దీనికి పొందేటువంటి లాభాన్ని తెలియజేసేటువంటి విధంగా ఈరోజు గుంటూరు నగరంలో ఏసీ కాలేజ్ గ్రౌండ్స్లో జిల్లాకు సంబంధించినటువంటి జాయింట్ కమిషనర్ జీఎస్టీ గీతా గారు, అలాగే కమిషనర్ గారు, అలాగే నాతో పాటు శాసనసభ్యులు ఉన్నటువంటి మాధవి గారు, అలాగే మిగతా పెద్దలందరూ జేసీ గారు, మా డిప్యూటీ మేయర్ గారు, అలాగే కార్పొరేటర్స్ అందరూ కూడా కలిసి సామాన్యులకి ఈ విషయం తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఒక మెగా ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ఏ వస్తువుల మీద ధరలు తగ్గినాయి, ఎంతవరకు పన్నులు తగ్గినాయి అనేటువంటి విషయాన్ని ప్రజల అవగాహన కల్పించేటువంటి విధంగా ఈ ఎగ్జిబిషన్ని తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తీసుకున్నటువంటి నిర్ణయాల్ని స్వాగతిస్తూ వీటి ద్వారా వచ్చేటువంటి ఉపయోగాల్ని, లాభాల్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా నరేంద్ర మోడీ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
రిఫార్మ్స్ని ప్రజలకి చెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పటిదాకా కూడా దాంట్లో ఉన్నదాన్ని ఇప్పుడు చాలా చక్కగా 18 స్లాబ్లోకి తీసుకురావడం, లేదంటే 12 స్లాబ్లోకి తీసుకురావడం, అంటే కామన్ మ్యాన్ ఫ్రెండ్లీ అనే ట్యాక్స్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం మనకి తీసుకు.